హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నెయ్యి చాలా సింపుల్గా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అలానే ఇలా తెల్లగా రావాలి, అది కూడా కలర్ అనేది చేంజ్ అవ్వకుండా అనేది కూడా ఇప్పుడు చూద్దాం. అలానే పెరుగు తోడు పెట్టి నెయ్యి చేస్తారు కదా, అలా కాకుండా చాలా సింపుల్ వేలో ఇంట్లో తయారు చేసుకోవచ్చు అనమాట. అది ఎలానో ప్రాసెస్ అంతా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఏందో చూద్దాం. ఇప్పుడు ముందుగా అయితే మనం పాలు కాగబెట్టుకోవటానికి ఇప్పుడు పాలు అయితే ఈ గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాం. ఈ పాలు కూడా ఏంటంటే తీసుకునేటప్పుడే గిన్నె అనేది నీట్గా కడిగేసుకొని ఇలా పాలు అనేది దీంట్లో పోసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకునే పాలైతే చిక్కడ పాలే తీసుకుంటున్నాం అనమాట. ఇలా మొత్తం కూడా నాలుగు లీటర్ల పాలైతే తీసుకున్నాము. ఇలా దగ్గరుండే ఈ పాలను కూడా మంచిగా కాగబెట్టుకోవాలి. అంటే పొంగు అనేది వచ్చేంత వరకు దగ్గరుండి అలా పాలు అనేది నిదానంగా కాగబెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ పొంగు అయితే వచ్చేస్తుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత పాలు అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాగా కూలింగ్ అనేది రావాలన్నమాట. అంటే కొన్ని గంటలకు కూలింగ్ అనేది వస్తుంది. మేమైతే ఒక వన్ డే మాత్రం ఉంచామన్నమాట. అలానే మూత పెట్టి నైట్ పెట్టి మార్నింగ్ అయితే ఇలాగా తీస్తున్నాము. చూస్తున్నారు కదా, బాగా కూలింగ్ వచ్చేస్తే మేగడ అనేది ఇలా వచ్చేస్తుంది అనమాట. పైన ఆ మేగడ మొత్తం ఇలాగా మనం చేత్తోనే ఇలా తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎలా పీసెస్గా ఎలాగ వస్తుందో బాగా అలా వచ్చేస్తుంది. ఇలా నీట్గా దాంట్లో కూడా వెళ్ళకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఈ పాలు కూడా రెండు గిన్నెల్లో పోసుకొని మూత పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకొని ఉంటే. చూసారు కదా, ఇప్పుడైతే మేగడైతే మనకి ఇలాగ వచ్చింది. ఇది కూడా మనం కొన్ని గంటలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం. అంటే మనమైతే ఒక హాఫ్ డే అయితే ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసామన్నమాట. ఇప్పుడు ఈ మేగడని మనం అయితే కాటా పెట్టి చూసుకున్నాము ఎంత ఉంది ఏంటనేది. కాటా పెడితే ఇక్కడ మనకైతే నాలుగు వందల యాభై గ్రాములు కాటాకు వచ్చిందనమాట. ఇప్పుడు ఇలా తీసిన తర్వాత ఇలా మొత్తం కూడా ఇలా జార్లోకి కొంచెం వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే మనకి చూసారా ఇలాగా ఎనపోస అనేది వస్తుంది అనమాట. ఈ ఎనపోసని ఇలాగా ఇలాగా పాన్లోకి తీసుకోవాలి. ఇలా నాన్ స్టిక్ దాంట్లోకి తీసుకొని మొత్తం కూడా మిగతా అది కూడా ఇంకా దీంట్లో వేసేసుకొని జార్లోకి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మేగడ అనేది మిక్సీ పట్టుకుంటే ఇలా ఎనపోస అనేది రెడీ అయిపోతుంది. ఈ మేగడ అనేది మనం కాటా పెట్టాము కాబట్టి ఇప్పుడు మనకి ఎంత నెయ్యి వస్తుంది అనేది కూడా చూద్దాం. కరగబెట్టుకొని ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాం. పొయ్యి మీద పెట్టుకొని ఇలాగా ఒక్కసారి బాగా కరిగేంత వరకు కూడా గంటెతోనే కలుపుకుంటూ దీన్ని కరిగించుకోవాలి. ఫస్ట్ ఈ నెయ్యి కరిగేంతసేపు కూడా మొత్తం కూడా పూర్తయ్యేంత వరకు దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ మొత్తానికి ఇలాగ దగ్గరకు వచ్చేంత వరకు కూడా గంటతో తిప్పుకుంటూ ఈ నెయ్యిని అనేది ఇలాగా మనం తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి ఈ ప్రాసెస్ అంతా కూడా ఇలా రావాలి. ఇలా దగ్గరకు వచ్చేటప్పటికి మనకి ఇలాగ బ్రౌనిష్లో గసి కనిపిస్తుంది చూస్తున్నారా. అలా వచ్చినప్పుడు మాత్రం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. లేదంటే ఇక్కడ నుంచి ఆ గసి అనేది కలర్ అనేది చేంజ్ అయిపోయి మనకి నెయ్యి కూడా కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం దీన్ని వడకట్టుకొని తీసుకోవాలి. ఇలా వడకట్టుకొని తీసుకున్న తర్వాత మనకి చూడండి, అసలు దీంట్లో ఏమైనా అంటుకున్నట్టు కూడా లేదు. చూసారా, అసలు మాడనే లేదు. ఇలా మనకి లాస్ట్ గా వచ్చింది ఇలాగా లైట్ అండ్ గోల్డెన్ కలర్ లో ఇలా కనిపిస్తుంది చూస్తున్నారు కదా ఈ గస అనేది. ఇలా ఉన్నప్పుడే తీసేస్తే మనకి అలా మాడకుండా వస్తుంది, నెయ్యి కూడా మంచి కలర్ లో ఉంటది అనమాట. చూసారు కదా, ఇలా రెడీ అయింది. మనం ఇలాగా డబ్బాలోకి తీసుకున్న తర్వాత కాటా పెడితే ఎంత వచ్చిందో తెలుసా? రెండు వందల అరవై గ్రాములు వచ్చింది. అంటే ఇంకొక నలభై గ్రాములు అయితే మనకి మూడు గెద్దలు వచ్చినట్టు అనమాట. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో. దీంట్లో వేస్టేజ్ గెస్ అనేది వచ్చింది కదా, అది మనకి వచ్చేసి నూట తొంభై గ్రాములు వచ్చింది అనమాట. చూసారు కదా, టోటల్ గా మనకి ఇంత నెయ్యికి ఇంత వేస్టేజ్ ఇలాగ అయిందనమాట. మీకు ఎలా అనిపించింది? మీరు కూడా ఇలానే చేస్తారా లేదో కామెంట్ చేయండి.